Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు ఇడ్లీ దోశలోకి వడ కర్రీ చేస్తున్నానండి. ఎప్పుడు చట్నీలు అవి చేస్తూ ఉంటాం కదా, ఈరోజు అయితే వడ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి, ఇడ్లీకైనా దోశకైనా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇలాగ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ కోసి రెడీగా పెట్టేసుకున్న పచ్చిశనగపప్పు ఫస్ట్ నానబెట్టుకోవాలండి. ఒక అరగంట గంట నానబెట్టేసుకొని ఈ విధంగా మిక్సీలో వేసేసుకొని మరీ మెత్తగా మిక్సీ పట్టకుండా ఇలా కొంచెం గరుగ్ గరుగ్గా ఉండేలాగే మిక్సీ పట్టేసుకోవాలి మనం. కొంచెం ఉప్పు వేసి కలిపేసుకోవాలన్నమాట. దీంట్లో ఈ పిండిలో ఉప్పు వేసి కలిపేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకోవాలండి. బాగుందండి కర్రీ అయితే చాలా కమ్మగా ఉందన్నమాట. ఇలాగా చిన్న చిన్నగా వేసుకోవాలన్నమాట. మామూలుగా ఇంకో విధంగా కూడా చేయొచ్చండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోకుండా ఉండాలి అంటే మనము దోశ పెనం ఉంటుంది కదండి, ఆ పెనం పెట్టేసుకొని దాని మీద ఇలాగ ఒక రొట్టెలాగా ఒత్తేసుకోవాలి. ఇది చక్కగా రెండు వైపులా కాల్చుకొని, అంటే రెండు వైపులా ఫ్రై చేసేసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం ఆయిల్ ఎక్కువ యూజ్ చేయకూడదు అనుకున్నప్పుడు ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. బాగుంటుంది టేస్ట్ కూడా అలా బాగానే ఉంటుంది. నేనైతే ఈరోజు ఈ విధంగా చేస్తున్నానండి. ఇలాగ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పెట్టలేదండి, ఎందుకంటే నేను ఇవి కొంచెం ఫ్రై అవుతే సరిపోతుందన్నమాట. పెద్దగా ఎక్కువ ఆయిల్ పోసేసుకొని అలాగా ఎందుకులే అని కొంచెం తక్కువ ఆయిల్ తోటే చేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ ఏం పెట్టక్కర్లేదండి, ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి. చిన్న బాండీలో అయినా కూడా చేసేసుకోవచ్చు. ఇగో ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి అంటే కర్రీ అయితే చాలా కమ్మగా ఉంటుందండి. మామూలుగా మనము టమాటా చట్నీ, పల్లీ చట్నీ ఇవన్నీ చేసుకుంటాం కదా, అదే విధంగా ఈ కర్రీ కూడా చేసుకోవచ్చు అన్నమాట. అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా అన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ ఇదిగోనండి చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. చక్కగా నీట్గా గోల్డ్ కలర్ వచ్చాయి. ఇప్పుడు మనము కర్రీ రెడీ చేసేసుకోవడమేనండి. ఇంకా ఇలాగా ఒక గిన్నె పెట్టేసుకొని పోపు గింజలన్నీ యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా మసాలాలు తినే వాళ్ళైతే కొంచెం మసాలాలు ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందులో అయితే తక్కువ మసాలాలతో చేస్తున్నానండి, ఎక్కువ మసాలా ఏమీ వేయట్లేదు. అంటే మనము బిర్యానీ ఆకు అన్నీ వేసుకోవచ్చు అనమాట మీకు నచ్చితే. ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చెక్క ఒక లవంగా కూడా ఇందులో యాడ్ చేద్దాము.
అంటే ఎక్కువ ఘాటుగా లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే కొంచెం మసాలాలు ఎక్కువగా నచ్చే వాళ్ళైతే చక్కగా అన్నీ వేసుకోవచ్చండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. అలాగే రెండు పచ్చిమిరకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసేద్దాము. అలాగే ఉల్లిపాయలు ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఆ తర్వాత టమాటాలు వేసుకోవాలన్నమాట. కొంచెం చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ చక్కగా ఫ్రై అయినిద్దామండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కర్రీ అయితే చాలా బాగుందండి, ఒకసారి అయితే ట్రై చేయొచ్చండి. ఇది తమిళనాడు వాళ్ళు అక్కడ చేస్తూ ఉంటారంట, తేజ అంటున్నాడు బాగుంటుందని. తర్వాత టమాటాలు యాడ్ చేసేద్దాము. టమాటాలు కూడా చక్కగా మగ్గనివ్వాలండి, తొందరగా మగ్గిపోతాయండి. చక్కగా మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గించేసామంటే ఇంకా రెడీ అయిపోతాయి అన్నమాట. మూత పెట్టేద్దాము ఒక్క రెండు నిమిషాలు. టమాటాలు మరీ అంత గుజ్జులాగా అయిపోవాల్సిన అవసరం ఏం లేదండి, కొంచెం మగ్గిపోతే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. చక్కగా బాగా మెత్తగా గుజ్జులాగా అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. రెండు నిమిషాలు మగ్గించేసి ఇప్పుడు ఇందులో ఉప్పు కారము అన్నీ యాడ్ చేద్దాము. ఉప్పు పసుపు యాడ్ చేసేస్తున్నానండి, అలాగే కారం కూడా. ఇందులో మనము కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఇది గరం మసాలా అండి, గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేశాను అనమాట, ఫ్లేవర్ బాగుంటుందని. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత మనము అవన్నీ చేసి పెట్టుకున్నాం కదండి, ఇందాక ఆయిల్లో ఫ్రై చేసాం కదా, అవన్నీ ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు. కొంచెం వాటర్ ఎక్కువే పడతాయండి, ఎందుకంటే మనం తినేటప్పుడు కొంచెం లిక్విడ్ లాగా ఉండాలి కదా, బాగుంటుందన్నమాట. మరి ఫ్రై లాగా ఉండకుండా వాటర్ ఇంకొంచెం కూడా పోసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువే పోసానండి, ఎందుకంటే ఇవన్నీ వాటరు పీల్చేసుకుంటాయి అన్నమాట. రెండు నిమిషాలు మగ్గనిద్దామండి మూత పెట్టేసి.
కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. అలా రెండు నిమిషాలు మగ్గించేసామంటే ఇంకా అయిపోయినట్టేనండి, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా కొత్తిమీర వేసేసుకొని చక్కగా కలిపేసుకొని దింపేసుకోవడమేనండి. ఇంకా ఇంకా ఎక్కువ లిక్విడ్ లాగా కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఉట్టి కర్రీ కూడా తినేయచ్చండి, చాలా బాగుందన్నమాట. ఇగో పెనాలు పన్ను చేస్తున్నాను కదా, అందుకేనండి స్టవ్ మీద ఈ విధంగా తయారైందనమాట. ఇంతకుముందే పెనాలు కొన్ని పన్ను చేసి పక్కన పెట్టా, ఆ తర్వాత ఈ కర్రీ చేశానన్నమాట. ఈ కర్రీలోకి ఒక దోశ అయితే వేద్దామండి. దోశ కూడా రెడీ చేసి పెడతాను. కర్రీ అయితే ఇంకా బౌల్లోకి తీసేస్తున్నానండి. దీంతో దోశతో అయినా ఇడ్లీతో అయినా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది ఇది అసలు. బాగా కుదిరింది కూడా ఈసారి కూర అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఒక దోశ అయితే రెడీ చేసేద్దాము. ఇడ్లీలోకైనా బాగుంటుంది. మామూలుగా సెట్ దోశ అంటారు కదండి, కొంచెం చిన్న చిన్నవి మెత్తగా వేసుకుంటాం కదా, అందులో కూడా చాలా కమ్మగా ఉంటాయి. ఈరోజైతే నేను ఇంకా అవన్నీ ఏం చేయలేదండి, ఒక దోశ అయితే చేస్తున్నాను. ఈ విధంగా రెడీ అయిపోయిందండి. దోశ కూడా రెడీ చేసేసుకున్నాం కదా. అలాగే చట్నీ కూడా చేశాను, పల్లీ చట్నీ. కర్రీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ ప్రతి కామెంటు చూస్తానండి నేను. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఇంట్లో పనులు కొంచెం ఎక్కువే ఉంటున్నాయండి. చక్కగా రెడీ అయిపోయాయండి రెండు రెండు చట్నీలాగా అన్నమాట. ఉంటానండి.
Me, where you I will be.